రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మన బొప్పాయికి వచ్చి Aerris పొటాష్తో పాటు అక్వాకల్ బోరాన్ ఎక్కిస్తున్నామండి. ఈ రోజు వచ్చి ఇది Aerris పొటాష్ వచ్చి మన కాపు సెట్టింగ్కి భలే పనిచేస్తుందండి. Aerris కంపెనీది, మొత్తం Aerris కంపెనీ అండి Aerris పొటాష్. ఇది దీంట్లో వచ్చి ఇంకోటి వచ్చి అక్వాకల్ బోరాన్ అండి. ఇది అక్వాకల్ ప్లాంట్ న్యూట్రియన్స్ అండి. ఇది దీంట్లో వచ్చి నత్రజని, బోరాను, మెగ్నీషియము, ఫెర్రర్, zinc, magnesium, copper, calcium అన్నీ ఉంటాయండి. ఇది వచ్చి కాస్ట్ వచ్చి 800 పడుతుందండి పిఆర్ లీటరు. ఇది వచ్చి 500 లీటర్ పడుతుందండి. ఇది పొటాష్ వచ్చి 500 లీటర్ పడుతుందండి. ఇది Aerris పొటాష్ వచ్చి ఇది మొత్తం కాప్ సెట్టింగ్కే నిలబడుతుందండి. ఇది ఎలా ఉంది చెప్పండి సార్, కాప్ సెట్టింగ్ ఎలా ఉంది, ఏం కదా అని చెప్పండి ఒకసారి. కాపు కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసి చెప్పండి. ఈరోజు మొత్తం డ్రిప్కి ఎక్కుతున్నాండి. ఈరోజు మొత్తం మన పొలం ఎలా ఉందో ఒకసారి చూడండి. మొత్తం Aerris కంపెనీ ఎక్కువ వాడేది కూడా Aerris కంపెనీ మనం వాడేది కూడా. మొత్తం న్యూట్రియన్స్ కానీ స్ప్రేయింగ్ కానీ మొత్తం Aerris కంపెనీ ఎక్కువ ప్రిఫర్. Aerris కంపెనీ మంచి రిజల్ట్ వస్తుంది. Aerris కంపెనీ వచ్చి మొత్తానికి కాప్ సెట్టింగ్ కూడా ఇంతకుముందు తక్కువగా ఉండండి, ఇప్పుడు బాగా వచ్చిందండి కాప్ సెట్టింగ్. ఒకసారి చూడండి ఎలా వచ్చింది కాప్ సెట్టింగ్. నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది కూడా మొత్తం Aerris కంపెనీ అండి. నెంబర్ 1 రిజల్ట్స్ వస్తుందండి Aerris కంపెనీ కూడా. ఎకరానికి వచ్చి మన ఎకరానికి వచ్చి అక్కొక్కరు వచ్చి 2 లీటర్లు వేయాలండి. దాంతోపాటు పొటాష్ వచ్చి 1 లీటర్ వేయండి ఎకరాకి వచ్చి. ఎకరాకి మొత్తం డ్రిప్ ద్వారా ఎక్కించినామంటే మంచి రిజల్ట్స్ వస్తుందండి. ఇది మన పొటాష్ అండి, Aerris పొటాష్ అండి ఇది. ఒకసారి చూడండి ఎలా ఉంది.
ప్రతిసారి ఎక్కించుకున్నప్పుడు కానీ Aerris కానీ 1261 కానీ ఎకరా మ్యాక్సిమం టు మ్యాక్సిమం 6 కేజీలు ఎక్కేయండి. 6 కేజీలు కానీ 5 కేజీలు కానీ ఎక్కండి ప్రతి ఎకరాకు. ఎందుకంటే అలాగంటే రిజల్ట్ వస్తుంది, లేకపోతే రిజల్ట్ రాదు. 2-3 కేజీలు ప్రిఫర్ చేసినారంటే రిజల్ట్స్ అస్సలే రాదండి. ఇది రిజల్ట్ దిగుబడి రావాలంటే ఖచ్చితంగా Aerris కంపెనీ ఎక్కువ ఎక్కువ ఏరిస్వే ట్రై చేయండి. మన మందులు కానీ ఏదైనా కానీ మొత్తం ఆ బయో ఆర్గానిక్ వదిలేసి మొత్తం కంపెనీ మందులే ట్రై చేయండి. మన కాపు కానీ పంట కానీ దిగుబడి కానీ ఎక్కువ వస్తుంది ఎక్కువగా. నేను పర్సనల్గా ఉపయోగించేదంటే మొత్తం Aerris కంపెనీ వాడుతానండి. నేను ఏవైనా కానీ ఏవైనా Aerris కంపెనీ మొత్తానికి వచ్చి వాడేది మనము. చూడండి ఎలా ఉంది రిజల్ట్స్ మొత్తం. ఎక్కువ ఏవి ప్రిఫర్ చేస్తానంటే మనకు న్యూట్రియంట్స్లోకి కాపుకు కానీ ఏంటికన్నా కానీ. ఇది Aerris పొటాష్ అండి ఇది.